నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. లేడికి లేచిందే పరుగు అన్నట్టుగా ఉంటారు కొందరు. పెరటి మొక్కలు నాటిన మొదటి రోజు నుంచే అవి ఎప్పుడు పెరుగుతాయా, ఎప్పుడు పూలు కాయలు ఇస్తాయా అని కళ్ళల్లో ఒత్తులేసుకుని మరీ ఎదురు చూస్తూ ఉంటారు. ఇక త్వరగా ఎదిగేయాలని ఇబ్బడి ముబ్బడిగా ఎరువులు పడేస్తూ ఉంటారు. అయితే ఇలా మొక్కలు చిన్నగా ఉన్నప్పటి నుంచే రసాయన మందులు వాడడం ఏ మాత్రం మంచిది కాదంటున్నారు నిపుణులు. ఇక రసాయన ఎరువుల ప్రభావంతో నేల నాణ్యత తగ్గిపోతుంది. మితిమీరిన ఎరువుల వాడకం మొక్కలపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఫలితంగా సరైన పోషకాలు అందక మొక్కలు వాడిపోయి ఎండిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి అప్పుడే నాటిన మొక్కలకు తక్కువ గాఢత ఉండే ఎరువులు వేయాలి. పండ్లు, పూలు, కూరగాయలు ఇస్తున్న పెద్ద మొక్కలకు మాత్రమే ఇతర ఎరువులను అందించాల్సి ఉంటుంది. ఇక కొందరు వ్యక్తులైతే మొక్కలు నాటిన వెంటనే అవి త్వరగా పెరిగి పూలు, పండ్లు, కూరగాయలు వెంట వెంటనే ఇచ్చేయాలని ఆరాటపడుతూ ఉంటారు. ఈ తొందరపాటులో వారు అధిక మొత్తంలో రసాయన ఎరువులు వాడుతూ ఉంటారు. కానీ ఇది మొక్కలకు, భూమికి చాలా హానికరం. ఇక నేల నాణ్యత తగ్గడం అంటే రసాయన ఎరువుల నిరంతర వాడకం వలన భూమిలోని సూక్ష్మజీవులు చనిపోతాయి. దీనివల్ల నేల సారవంతం తగ్గిపోయి రాను రాను గట్టిగా మారిపోతుంది. ఇక చిన్న చిన్న మొక్కలకు అధిక గాఢత గల రసాయన ఎరువులు వేస్తే వాటి వేళ్లు బలహీనపడి ఎండిపోయే ప్రమాదం ఉంటుంది. దీనివల్ల మొక్కలు సరైన పోషకాలను తీసుకోలేవు, ఫలితంగా వాడిపోతాయి. అయితే ఈ రసాయనాలు భూమిలోకి ఇంకి భూగర్భ జలాలను సైతం కలుషితం చేస్తాయి. అయితే ఇక్కడ దీనికి ఒక పరిష్కారం కూడా ఉంది. ఏంటి అంటే రసాయన ఎరువులకు బదులుగా సేంద్రియ ఎరువులు వాడడం ఎంతో ఉత్తమం. సేంద్రియ ఎరువులు అంటే పశువుల పేడ, కంపోస్ట్, వర్మి కంపోస్ట్ అంటే వానపాముల ఎరువు ఉంటుంది కదా, అదనమాట. ఇక ఆకులతో తయారైన ఎరువులు వంటివి వాడాలన్నమాట. ఇవి భూమికి ఎలాంటి హాని చెయ్యవు, పైగా నేల నాణ్యతను పెంచుతాయి. ఇక నేల సారవంతం పెరగడం అంటే ఈ సేంద్రియ ఎరువులు నేలలోని సూక్ష్మ జీవులను పెంచి భూమిని మరింత సారవంతంగా చేస్తాయి. ఇక సేంద్రియ ఎరువుల వల్ల మొక్కలు నెమ్మదిగా ఆరోగ్యంగా పెరుగుతాయి. పండ్లు, కూరగాయలు కూడా మరింత రుచికరంగా పోషక విలువలతో కూడా ఉంటాయన్నమాట. సేంద్రియ ఎరువులు ఉన్న భూమి నీటిని ఎక్కువ కాలం నిల్వ ఉంచుతుంది. దీనివల్ల నీటి వినియోగం తగ్గుతుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన చిట్కాలు ఏంటంటే మొక్కలు నాటిన మొదల్లో తక్కువ గాఢత గల ఎరువులు మాత్రమే వేయాలి. ఉదాహరణకు బాగా కుళ్ళిన పశువుల పేడను కొద్దిగా వాడవచ్చు. ఇక పండ్లు, పూలు, కూరగాయలు ఇస్తున్న పెద్ద మొక్కలకు మాత్రమే ఎక్కువ పోషకాలు అవసరమవుతాయి. అప్పుడు కూడా వీలైనంత వరకు సేంద్రియ ఎరువులనే వాడాలి. ఇక ఏ ఎరువునైనా సరే మితిమీరి వాడకుండా తగినంత మోతాదులో మాత్రమే వాడుకోవాల్సి ఉంటుంది. ఇక సేంద్రియ వ్యవసాయ పద్ధతులు పాటించడం వల్ల ఆరోగ్యకరమైన పంటలు పండించడమే కాకుండా మన భూమిని, పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరేమైనా ఇటువంటి సందేహాలు ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము ఆ సందేహాలను తీర్చడానికి ట్రై చేస్తాం. నమస్కారం.